నందికొట్కూరు పట్టణంలోని బీఆర్ఆర్ నగర్ కాలనీలో యువతి లహరిపై రాఘవేంద్ర అనే యువకుడు పెట్రోల్ పోసి నిప్పు అంటించటంతో యువతి మృతి చెందింది. నందికొట్కూరు పట్టణంలోని బీఆర్ఆర్ నగర్ కాలనీలో దారుణం జరిగింది. యువతి తనను ప్రేమించడం లేదని యువకుడు పెట్రోల్ పోసి తగులబెట్టడం కలకలం రేపింది. బీఆర్ఆర్ నగర్ కు చెందిన లహరి విద్యార్థిని నందిని జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ చదువుతోంది. రాఘవేంద్ర అనే యువకుడు ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేసేవాడు. ఆదివారం రాత్రి ఇంట్లో నిద్రిస్తున్న లహరిపై రాఘవేంద్ర పెట్రోల్ పోసి నిప్పు అంటించాడు. దీంతో యువతి కేకలు వేయగా స్థానికులు చేరుకున్నారు. కాలిన గాయాలతో విద్యార్థిని లహరి మృతి చెందింది. రాఘవేంద్రకు తీవ్ర గాయాలు కావడంతో వైద్యం కోసం నంద్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించారు. సంఘటన స్థలానికి చేరుకున్న ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణా బాధితులతో మాట్లాడి న్యాయం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ప్రేమోన్మాది రాఘవేంద్రను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
చదువుకుంటున్నది. ఆ అబ్బాయి ఎప్పుడు వచ్చినాడో మాకైతే తెలియదు. వాడు సంపాదించని పెట్రోల్ తీసుకొని వచ్చినాడు. ఆ అమ్మాయి లేచింది, వాకిలి తీసింది. తీయకుండా వాళ్ళ లోపల పోడు తీసింది. ఏం మాట్లాడుకున్నారో తెలియదు. అంటించినాడు, పెట్రోల్ పోసి అంటించినాడు. అంటించేటప్పుడు ఆయన కూడా కాల కాలింది.
రాజును సిట్టు సపరేట్ పెట్టు.
రాక వాకిలి గోడ దొబ్బినాడు.
కొంచెం కిందికి
అంటే మీ పాప ఏమి అట్లా బయటికి రాలేదా?
బయటికి రాలే.
రాలేదా?
పాపకు మంట ఎక్కువ పనుకొని పనుకొని ముద్దులేక కాలుతుంది.
ఆ, ఆ, ఆ.
మేము బయటకు వచ్చే వాళ్ళకు ఆయన దిగ్గున లేచినాడు, ఏమో శబ్దం వచ్చాను.
అవునులే.
ఆయన లేచాక మంటుంది. గట్టిగా అరిచినాడు. నేను వచ్చిన వచ్చాక ఆ పాప పనుకొని కాలుతుంది. ఆ పిల్లగాడు దెబ్బ వచ్చి నోట్లో బట్ట పెట్టినాడు సార్.
అవునులే. అంటే అల్లరి చేయలేనా పాప ఏమి కేకలు కానీ? ఆ,
నోట్లో బట్ట పెట్టినాడు. అస అరసకుండా నోట్లో బట్ట పెట్టినాడు, కాల్చినాడు.
ఆ, ఆ, ఆ.
అమ్మాయి ఇప్పుడు ఇక్కడ తాత ఇంటిలో ఉంది.
చేయి తెలుగు కనపడుతుందన్నా.
వెల్దుర్తి మండల్లో టెన్త్ వరకు చదివారు. అక్కడ వాళ్ళకి ఒక పరిచయం ఉన్నాడు, వాళ్ళ సీనియర్.
నా డౌన్ చేయకనా, డౌన్ డౌన్ చేయనా
అతను వీళ్ళతో ఫ్రెండ్షిప్లో ఉన్నాడు. అమ్మాయి నందికొట్కూరులో వచ్చి ఇంటర్ కోసం వచ్చింది ఇక్కడ.
సార్, ఎస్పీ వాయిస్ తీసుకుంటాను సార్.
తర్వాత వీళ్ళకి కూడా రెగ్యులర్గా కాంటాక్ట్స్ ఉన్నాయి అబ్బాయితో, అమ్మాయి అబ్బాయికి కాంటాక్ట్స్ ఉన్నాయి. నిన్న మనకు ఇప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు అబ్బాయి ఇక్కడ వచ్చాడు, రాత్రి లెవెన్ థర్టీ వరకు వచ్చాడు. తర్వాత మార్నింగ్ కొద్దిగా కేకలు వచ్చినప్పుడు వీళ్ళ తాతయ్య వచ్చి డయల్ హండ్రెడ్ కాల్ చేశారు.
నా శేఖర్ అన్న తినలే, నువ్వు కాదు, నువ్వు కాదులే, చేయి పడుతుంది.
కాల్ చేసిన తర్వాత సిఐ మన స్టాఫ్ వచ్చి అమ్మాయికి కొన్ని బర్న్స్ ఇంజరీ ఉన్నాయి, అబ్బాయికి కూడా బర్న్స్ ఇంజరీ బయట ఉన్నాడు. సో ఇప్పుడు మనకి ఇప్పుడు క్లూస్ టీమ్ కూడా వచ్చి విచారించారు. మొత్తం ఏమేమి ఇన్వెస్టిగేషన్ చేయాలంటే మనకి ఏమేమి అనుమానం ఉన్నాయి అన్ని విధంగా వెళ్తున్నాము. అమ్మాయి పోస్ట్ మెడి పోస్ట్ మార్టం కోసం పంపించాము కర్నూలు. అబ్బాయి కూడా ఇప్పుడు బర్న్ ఇంజరీస్తో ఉన్నాడు, అక్యూజ్ కొద్దిగా సీరియస్ క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు. అండ్ ఇప్పుడు అన్ని విషయం అన్ని యాంగిల్స్కి వెరిఫై చేసాము. ఏదైనా యాక్సిడెంటల్ ఫైర్ ఉండొచ్చు, సూసైడల్ ఇద్దరు కలిసి కాకపోవడంతో సూసైడ్ ఆవేగ ఆర్ ఏదైనా అలా ప్లాన్గా వచ్చి చేశారు. కాబట్టి ఇప్పుడు అన్ని శాంపిల్స్ బర్న్ ఎట్లా ఎట్లా వచ్చింది అన్నీ మనం ఇప్పుడు కలెక్ట్ చేసాము.
ఇక చేసి డౌన్ చేయి.
అది పూర్తిగా వివరం మీకు తర్వాత తెలుస్తాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.